28.
तू मैं से आका का माइक।
दर्द कुछ है तो ఒక్క నిమిషం. ఆమె చెప్తుంది. తెలుగు వచ్చి తెలుగు రా. ఈ విలేజ్ చూస్ చేసుకునే ముందు ఆల్మోస్ట్ సర్పంచులతో మాట్లాడడం జరిగింది. గోపాల్ గారు ఇక్కడే దారు స్టేషన్ వీళ్ళది. సో గోపాల్ గారి హెల్ప్తోని we met Mittu Naik గారు, is a sarpanch of this village. And ఈయన and Lakshmi, ASHA worker, they both supported us for gathering the patients. పేషెంట్స్ని ఇక్కడ దాకా రావడానికి, ఇక్కడ మాకు ఏమంటారు, మాకు కావాల్సినవన్నీ కరెక్ట్గా అరేంజ్ చేసి, మాకు పేషెంట్స్ని, మేము ఇక్కడ ఏమైనా సర్వీసెస్ ఇవ్వాలి అన్నా ఫస్ట్ మాకు ఊరు వాళ్ళ సపోర్ట్ కావాలి. సర్పంచ్ గారు అది మాకు బాగా హెల్ప్ చేశారు. I specially thanks sarpanch గారు అండ్ గోపాల్ గారు and Lakshmi for doing this.
वो बढ़ रहा है।